అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కౌంటర్ ఇచ్చారు. మంత్రి తనపై అసత్య ఆరోపణలు చేశారని మండిపడ్డారు. తాను విద్యార్థులకు కలుషిత ఆహారం పెడుతున్నానని చెప్పడం దారుణమన్నారు. తెలంగాణ ప్రజలు గతంలోనే ఆమె తిరస్కరించారని విమర్శించారు. మహిళలపై ఆమె చేసిన ఆరోపణలకు కేసు పెట్టాలని కోర్టు చెప్పిందన్నారు. ఆమెకు మంత్రి పదవిలో ఉండే అర్హత లేదని ఆర్ఎస్ అన్నారు.
ఈ ముఖ్యమంత్రి విద్యాశాఖ మీద ఏమాత్రం అవగాహన లేదు. అదే ముఖ్యమంత్రి తను ముందరికి రాకుండా డేటాతోని ఆయన మతి స్థిమితం లేని మంత్రులను, మతి స్థిమితం లేని కొంతమంది రాజకీయ నాయకులను గాంధీ భవన్లో కూర్చోబెట్టి రకరకాల వేదికల మీద మాట్లాడిస్తున్నాడు. నేను కొండా సురేఖ గారి స్థాయికి నేను దిగజారి మాట్లాడదలుచుకోలేదు, కానీ కొన్ని వాస్తవాలు ప్రజలకు చెప్పాలి. అమ్మా కొండా సురేఖ గారు, మీరు దయచేసి తెలంగాణలో మళ్ళా ప్రెస్ మీట్లు పెట్టకుర్రి, నా రిక్వెస్ట్. తెలంగాణ సమాజం మిమ్మల్ని ఎప్పుడో తిరస్కరించింది. తెలంగాణ ఉద్యమ సమయంలోనే మీరు మానుకోటలో రైల్వే స్టేషన్ దగ్గర తెలంగాణ బిడ్డల మీద, తెలంగాణ పోరాట యోధుల మీద, తెలంగాణ విద్యార్థి నాయకుల మీద ఘోరంగా దాడి చేసినప్పుడే మిమ్మల్ని తెలంగాణ తిరస్కరించింది. మీరు సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడతారని తెలంగాణలో ప్రతి ఇంటికి కూడా తెలిసిపోయింది. మహిళలు పురుషులు అనే గౌరవం లేకుండా మాట్లాడతారని తెలిసిపోయింది. సభ్యత సంస్కారం లేకుండా సాటి మహిళల మీద చేసిన ఘోరమైన ఆరోపణలకు మరి కోర్టు చలించిపోయి మీ మీద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పింది. మీ మీద మళ్ళొకసారి కేటీఆర్ గారి మీద మాట్లాడితే మళ్ళీ జైలుకు పంపిస్తామని చెప్పి కోర్టు వార్నింగ్ కూడా ఇచ్చింది. అయినా కూడా మీరు మళ్ళీ కోర్టు ఆదేశాలను ఉల్లంఘించి అసభ్యకరమైన భాష మరి మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీకు మంత్రి పదవిలో ఉండే అర్హత లేదు సురేఖ గారు.
గతంలో తాను ఐపీఎస్ అధికారిగా ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చిందని ఆర్ఎస్ ప్రవీణ్ గుర్తు చేశారు. ఏడేళ్ల సర్వీస్ను వదిలేసి విద్యార్థుల కోసం రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. తనపై ఆరోపణలుంటే బయట పెట్టాలని, వాటికి ఆధారాలుంటే సీబీఐ విచారణకు ఇవ్వాలని ఆర్ఎస్ డిమాండ్ చేశారు.
గత ఒక సంవత్సరం నుండి తెలంగాణకు విద్యాశాఖ మంత్రి లేరు. గత ఒక సంవత్సరం నుండి ఈ కాంగ్రెస్ పాలనలో తెలంగాణకు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లేరు. అదేవిధంగా గత ఒక సంవత్సరంలో తెలంగాణలో దాదాపుగా యాభై మంది పసిబిడ్డలు ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకుల పాఠశాలల్లో చదువుతున్న బిడ్డలు మృత్యువుకు గురైంది. ఈ విధంగా తెలంగాణలో విద్యా వ్యవస్థ, మరి ముఖ్యంగా గురుకుల విద్యా వ్యవస్థ ప్రమాదం అంచున చేరింది, కుప్ప కూలిపోతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. చాలా చోట్ల రెండవ తరగతి, మూడవ తరగతి, నాలుగవ తరగతి చదువుతున్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు మధ్యాహ్న భోజనం సరిగా లేదని పాఠశాలల్లో పలకా బలపం పట్టుకొని చక్కగా పాఠాలు నేర్చుకోవాల్సిన విద్యార్థులు ఈరోజు అదే ప్లేట్లు పట్టుకొని, అదే గ్లాసులు పట్టుకొని మాకు మంచి అన్నం పెట్టండి అని చెప్పేసి కలెక్టర్ల కార్యాలయాల దగ్గరికి రోడ్ల మీద భారీ వాహనాలు వస్తుంటే కూడా చిన్నారి బిడ్డలు వాళ్ళు.
అంతకుముందు ఆర్ఎస్ ప్రవీణ్ తెలంగాణ భవన్లో మాట్లాడారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురుకుల బాట అనే కార్యక్రమం చేపట్టారని అన్నారు. గురుకుల విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు ఈ కార్యక్రమం చేపట్టారని తెలిపారు. బీఆర్ఎస్ గురుకుల బాట అని చెప్పగానే ప్రభుత్వానికి భయం మొదలైందని అన్నారు. వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలపై మంత్రి కొండా సురేఖ సంచలనమైన ఆరోపణలు చేశారు. గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ కుట్రల వెనుక బీఆర్ఎస్ నేత rs praveen kumar హస్తం ఉందని కీలకమైన ఆరోపణలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవీణ్ కుమార్ గురుకులాల కార్యదర్శిగా ఉన్నారని చెప్పారు. ఆ సమయంలో ప్రభుత్వ అనుమతి లేకుండానే ఆయన గురుకులాల్లో సిబ్బందిని నియమించారని అన్నారు. ఇక గురుకులాల్లో rs praveen kumar తన అనుచరులను సిబ్బందిగా నియమించుకున్నారని మంత్రి కొండా సురేఖ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికీ ఆయన అనుచరులే గురుకులాల్లో సిబ్బందిగా ఉన్నారన్నారు. ఆ అనుచరుల ద్వారానే ఆర్ఎస్ గురుకులాల్లో కుట్రలు చేస్తున్నారని మంత్రి ఆరోపించారు.
గత మీరు అధికారంలో ఉన్నప్పుడే ఫుడ్ పాయిజన్ తోటి చనిపోయిన కేసులు కోకొల్లలు ఉన్నాయి. ఇదిగో కస్తూరిబాలో ఫుడ్ పాయిజన్ నూట ఎనిమిది మంది విద్యార్థులకు అస్వస్థత, ఈ ఈ ఏడాదిలో రెండు సార్లు, అయినా నిర్లక్ష్యం, వీడని అనుమానాలు. ఇదొకటి. హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్. ఇంకొకటి మధ్యాహ్న భోజనంలో వానపాము ముప్పై ఆరు మందికి అస్వస్థత. ఇంకొకటి గురుకులాల్లో జ్వరంతో స్టూడెంట్ మృతి, అయినా కూడా పట్టించుకొని ప్రభుత్వం. బీసీ హాస్టల్లో అన్నంలో పురుగులు, గత వాళ్ళ ప్రభుత్వంలోనే ఇవన్నీ కూడా జరిగినాయి. ఫుడ్ పాయిజనింగ్ కేసులు ఒకటి లేవని వాళ్ళు మళ్ళీ ఇగో పాచికూర, పురుగుల అన్నం, ఈ విధంగా ఇవన్నీ జరిగినప్పుడు ఆ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా కనీసం స్పందించలేదు, వెళ్ళలేదు, పలకరించలేదు, పరామర్శించలేదు, వాళ్లకు సపోర్ట్ ఇవ్వలేదు, ఏ అధికారులను కూడా సస్పెండ్ చేయలేదు. మీరు అధికారంలో ఉన్నప్పుడే ఫుడ్ పాయిజన్ తోటి చనిపోయిన ప్రవీణ్ కుమారు రోడ్లు పట్టుకొని మరి దళిత బిడ్డగా నేను ఐఏఎస్గా రాజీనామా చేసి ప్రజలకు కోసం పోరాటం చేస్తా అని మరి ఊర్లు ఊర్లు తిరిగిండు. అంటే దాని వెనకాల ఎవరున్నారు అనేది ఎప్పుడు అర్థమైంది అంటే కే ఆయన ఎప్పుడైతే వచ్చి టీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండో అప్పుడు అర్థమైంది. అంటే దళిత ఓటర్లను ఒక వైపుకు మళ్లించడానికి ప్రవీణ్ కుమార్ను పావుగా వాడుకొని కేసీఆర్ ఇదంతా కూడా డ్రామా చేపించాడు అనేది. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నిటికీ కూడా కారణం rs praveen kumar హస్తం ఉందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఆయనకు అన్ని హాస్టల్స్లో కూడా ఆయన అనుచరగణం ఉన్నది. కొంతమంది ఆయన వర్గాలను ఏర్పాటు చేసుకున్నాడు. కావాలని ఇటువంటి ఇష్యూలను క్రియేట్ చేసి ప్రభుత్వాన్ని బద్నాం చేసేటువంటి ఒక ప్రణాళిక ఈయన ద్వారా నడిపిస్తా ఉన్నారు టీఆర్ఎస్ నాయకుడు సైకోరావు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. తప్పకుండా వాస్తవాలు అనేటివి బయటికి వస్తాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇటీవల కలుషిత ఆహారం తిని వాంకిడి గురుకుల పాఠశాలలో ఓ విద్యార్థిని మృతి చెందాడు. మాగనూర్ ప్రభుత్వ పాఠశాలలో వారం రోజుల వ్యవధిలోనే మూడుసార్లు ఫుడ్ పాయిజన్ జరిగింది. వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది.